ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఆ ఫీల్ ఎంత అంటే అసలు చెప్పలేను అదింకా. ఇంకొచ్చినప్పుడు ఆయన నేను అంటే ఇది కొంతమందికి నమ్ముతారో లేదో తెలీదు గానీ, నేను ఇంటి దగ్గర ఉండి కూడా నాన్నగారు తలుచుకొని నేను ఏదైనా పెయిన్‌లో ఉన్నప్పుడు ఆయన్ని నార్మల్‌గా తలుచుకుంటాను. నాకు వితిన్ సెకండ్స్‌లో నాన్నగారు డైరెక్ట్‌గా మెసేజ్, అమ్మ ధ్యానిస్తాను బిడ్డ, ధ్యానించండి బిడ్డ.
అవును. మనం అనుకున్నప్పుడు నాన్నగారి మెసేజెస్ ఒస్తాయి.
ఖచ్చితంగా. అది ఏంటంటే హార్ట్‌ఫుల్లీ ఇంకా పూర్తిగా ఇన్వాల్వ్ అయితే అది ఎన్ని ఇయర్స్.
హ్మ్. ఆయన మెసేజ్ పెట్టాల్సిన అవసరం గూడా లేదు. నా వంట మనిషి ఉండేవాడు. నేనేమో ఇంట్లో పని వాళ్ళందరిని గూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలని క్లాస్ చేయించాను.
హ్మ్.
అంటే హెల్పర్స్ అందరిని.
హ్మ్.
ఆయన కూతుళ్ళు ఊరికే సిక్కయ్యేవాళ్ళు.
హ్మ్.
నాన్నగారి ఫోటో ముందు వాటర్ పెట్టి మొక్కుకొని ఆ నీళ్ళు తాగిస్తే బాగయ్యేవాళ్ళంట.
మీరు ఒకటి
అంటే అది అంటే వాళ్ళ నమ్మకాన్ని బట్టి, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి.
అంతే అండి. నేను మొన్న రీసెంట్‌గా చిన్న డిస్టర్బ్ అయింది. ఈవినింగ్ నైట్ మార్నింగ్ నాన్నగారు నేను ఇది కాకుండా ఇంకొక 100 మెంబర్స్‌కి నేను ఉపాధి పెడదాం అనుకుంటున్నాను.
మేడం 22 ఇయర్స్ నుంచి వస్తారు ఇక్కడికి.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వెళ్దాం అనుకుంటున్నాను. నాకు అంత శక్తి నాకు కావాలి అని చెప్పేసి మామూలుగా అనుకున్నాను. మార్నింగ్ 6:45కి. 10 మినిట్స్‌లో నేను ధ్యానిస్తాను బిడ్డ అని మెసేజ్ వచ్చింది. వచ్చిన 10 మినిట్స్‌లో ధ్యానిస్తాను బిడ్డ అని మెసేజ్ రాంగానే మళ్ళీ తర్వాత ఈవినింగ్ ధ్యానించాను బిడ్డ అని వచ్చింది. అంటే నాకు ఇక్కడికొచ్చి అంటే మనీ ఎర్నింగ్ నాకు నథింగ్, మనీ ఎర్నింగ్ కాదండి. మనతో పాటు 10 మందికి ఉపాధి ఉండాలి. నా మెయిన్ కాన్సెప్ట్. సో, మనం పుట్టాము అందరిలాగా ఏదో కొంత చేసే క్యాపబిలిటీ మనకు భగవంతుడు ఇచ్చాడు. ఆ చేయబట్టి ఇంతవరకు నిలబడగలిగాం. నాతో పాటు ఎలాగో చేసి ఇంట్లో ఎందుకు ఖాళీగా ఉండాలి? ఇంకా ఎంతమందికి ఉపాధి కల్పిస్తే ఇంకా బావుంటుంది కదా! సో, ఇక్కడితో స్టాప్ అవ్వకుండా నేను మీరు చెప్తే నమ్మరు.
నాన్నగారు గూడా
కోవిడ్ టైంలో నేను బాక్సులు ఐచర్ బండి నడుపుకొని డెలివరీ ఇచ్చాను.
హ్మ్.
బులేరోలో కూడా డెలివరీ ఇచ్చాను తీసుకొనెళ్ళి. అంటే డ్రైవర్ రాలే. బట్ రైతులు మ్యాంగో కోసి అక్కడ ఉండిపోయారు. ఆ టైంలో నాకు పని ఇంపార్టెంట్, వర్క్ ఇంపార్టెంట్. కష్టాన్నే నమ్ముకున్నాను, శ్రమను నమ్ముకున్నాను నేను. సో, తప్పే ఉంది.
నాన్నగారు గూడా శ్రమ, తపన ఈ రెండే జెప్తారు.
తప్పు చేయలేదు. తప్పు చేయలేదు. డ్రైవింగ్ నేర్పించాను. బొలెరో తీసుకొనెళ్ళి 2000 బాక్స్ డెలివరీ ఇచ్చొచ్చాను రైతులకి. తప్పులేదండి. కానీ నేను చూస్తే నా ఇంటెన్షన్ నాన్నగారు చెప్పింది చాలా దగ్గరగా అన్నీ. అందువల్ల ఇంకా కనెక్ట్ అయ్యానేమో నేను. ఆ రోజు ఎలా అయిందో మొన్న 9:30 ఆ టైంలో నేను చాలా పెయిన్‌గా ఒక ఇష్యూ మీద సఫర్ అయ్యాను. ఇంక ఇంట్లో నుంచి బయటకొచ్చి గుడి దగ్గర కూర్చొని బాబా దగ్గర అంటే జస్ట్ కూర్చొని ఏంటిది అని అనుకుంటే చాలా బిడ్డ బిడ్డ ధ్యానించాను బిడ్డ, అమ్మ నా గాయత్రి తల్లి, అమ్మ నా గాయత్రి తల్లి.
హ్మ్.
ప్రెస్టేజ్ చాలా అంటే ఇంకెంత అంటే అంత ఆ రోజు ఎందుకు అలా అయిందో కూడా నాకు తెలీదు. సో, ఇష్యూ అయితే నేను ఎప్పుడూ ఏదైనా సమస్యకి ప్రతి సమస్య వెనకాతల సమాధానం ఉంటదని నమ్ముతానండి. ఇంపాసిబుల్ అంటూ ఏమి ఉండదు. పాసిబుల్ అయితే ప్రతీది. కాకపోతే సమయం, ఓపిక, సహనం ఉండాలి. ఆ రెండు వస్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఇప్పుడు ఉన్నాం ఏదో చెట్టుకి నీళ్ళు పోసి వెంటనే కాసేమంటే మామిడికాయలు 100 బిందెలు పోసి నేను కాయరు కదా! దానికి సమయం ఉండాలి. సో, అది నాకు ఆ టైంలో ఇంకేమైందో తెలీదు. నాన్నగారికి అప్పుడు మళ్ళీ ఆయన నన్ను మెసేజ్ చేసి మళ్ళీ ఇంటికి <tsk> అంటే ఆయన ఇక్కడే ఉన్నారు.
నేనక్కడే ఉన్నాను. బట్ నాకు కనెక్ట్ అవుతుంది. ఇంటికి పంపించారాయన. అంటే అలాగే మెసేజ్ ద్వారా. ఎళ్లి ఇంకా అంటే నేను ఒకటే అనుకున్నాను. ఆ! నాన్నగారు అర్థమైంది. తాబేలు ఎక్కడో ఉంటది. బిడ్డని కంటి చూపుతోనే రక్షిస్తదంటారు. అదే విధంగా మీరు మీ బిడ్డలందరినీ కాస్తున్నారా అని చెప్పేసి నమస్తే చేశారు. మెసేజ్ చేశారు.
హుహుహు.
ఇంకా అంత అనిపించిందమ్మా నిజంగా ఎంత హార్ట్‌ఫుల్లీ అంటే ఇంకా ఇక్కడ ఇప్పుడు ఒకరోజు కాదు, రోజు ఇక్కడ ఉండిపోవాలంటే ఉండిపోవాలనిపిస్తది. కానీ ఇంక పనులు మనం ఉంటాయి కదా!
అంటే నాన్నగారు పూర్తిగా ఇక్కడే ఉండమని ఎవ్వరికీ చెప్పరు.
చెప్పరు.
వచ్చి వెళ్ళేసి మీ ధర్మాలు మీరు కరెక్ట్‌గా నిర్వర్తించుకోండి.
అవునవును.
మీ పనులు మీరు సరిగ్గా చేసుకోండి అని మాత్రం చెప్తారు.
అవునమ్మా. అది మాత్రం. అదే శ్రమ, శ్రమ, శ్రమ.
శ్రమ, తపన 2 చెప్తారు.
కష్టపడండి, చేయండి అంతే 2.
అంటే మీరు తప్పించి చేయండి, శ్రమించండి. ఈ రెండే చెప్తారు. వీటికి ముందు ప్రతి ఒక్కరు ఇవాళ భౌతిక సంపదల గురించే మాట్లాడుతున్నారు.
హ్మ్.
అదే నిజమైన సంపద అనుకుంటున్నారు. కానీ ఈ శ్రమ, తపనను మించిన సంపద లేదు అని చెప్తారు నాన్నగారు.
ఆధ్యాత్మిక సంపదని మించిందేదుందమ్మా?
అది. అంటే ఈ ఎక్స్‌పీరియన్స్ అవ్వక అంటే ఈయన నాన్నగారు ఆధ్యాత్మికమని పెద్ద పెద్ద మాటలేం చెప్పరు.
అంటే తెలీదు ఎవరికి. అందరూ డబ్బుల గురించి. హ్మ్.
అంటే చిన్న చిన్న మనం రోజు మన లైఫ్‌లో ఏదైతే ఫేస్ చేస్తున్నామో, ఏదైతే చేస్తున్నామో దాంట్లోనే ఇంకా, ఇంకా బెటర్ క్వాలిటీ రావాలి.
చెయ్యాలి.
ఇంకా శ్రమించండి, ఇంకా తప్పించండి అని. అది మళ్ళీ మనం చేస్తున్నామని కాకుండా ఆయన ఎనర్జీతోనే, ఆయన తపశ్శక్తితోనే మనం చేసుకోగలుగుతాం నిజానికి.
హ్మ్. నేను ఫస్ట్ టైమ్ వచ్చి
ఒక్కొక్కరు ఇక్కడ 18 గంటలు ఈజీగా వర్క్ చేస్తారు.
చేస్తారమ్మా.
అంత వర్క్ ఎట్లా చేస్తున్నారో ఎవరికి అర్థం అవ్వదు.
హ్మ్.
ఆయన కనెక్ట్ అవుతే మనకసలు మన శరీరం మన లోపల మన అంటే మనం ఆ!
అవును. ఉండదు.
ఆయనే మనల్ని నడిపించుకొని తీసుకొని వెళ్తారు. బయట వాళ్ళకి అర్థం కాదు. అరే! ఇంత కష్టం ఎలా చేస్తున్నారు వీళ్ళు?
తెలీదు.
ఇంత ఎట్లా ఇంత తపనతో ఎట్లా ఉన్నారు అన్నది.
మీరు ఆయన 20 ఏళ్ళు కష్టపడి 20 ఏళ్ళు ఆయన తపస్సు నాకు తెలుసు.
20 కాదమ్మా 45 అంటే ఆయన 7 ఇయర్స్ అప్పటి నుండి.
హ్మ్.
అంటే ఇప్పటికి దాదాపు 54 ఇయర్స్.
హ్మ్.
నాన్నగారికి 61, 62 ఇయర్స్ ఉంటాయి. హ్మ్. 62 అనుకోండి. అంటే
అన్నేళ్ళు నేను కష్టపడి వీళ్ళందరికీ ఎందుకిద్దాం అనుకోకుండా, కష్టపడి అందరికి వీలైనంత మందికి అందించుదాం అని చెప్పి చూస్తున్నారమ్మా.
హ్మ్.
అది నిజంగా నాన్నగారికి హ్యాట్స్ ఆఫ్ చేయాల్సిన ఇష్యూ అది.
<laughs>
ఇంకా ఎంతమంది, ఎన్ని లక్షల మంది కాదు, ఎంతమందొస్తే అంతమందికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచుదాం, పంచుదాం అంటున్నారే.
అదే.
అలా ఎవరున్నారు ఇప్పుడు?
అది ఆ తపన అది గ్రేట్ అసలు.
అది గ్రేట్ అసలు. దానికి ఇంక చెప్పడానికి మాటలు కూడా లేవు.
ఆ! నాన్నగారి బోధలు చదువుతారా మీరు? ఈ మధ్య వస్తలేవు.
చదువుతానమ్మా ఇగో.
పాత బోధలు ఇంకా కొన్నున్నాయి కదా! అంటే నేనసలు అవన్నీ ఆడియో రికార్డ్ చేద్దాం అనుకున్నాను. కానీ కొన్నే చేశాను. మా వాళ్ళందరికీ గూడా రోజు సరే కొన్ని తెలుగు రాని వాళ్ళ కోసమని చేశాను.
మాకుంటే పంపియండి ఖచ్చితంగా. పాతవి.
ఆ తర్వాత ఇంక ఇప్పుడు చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళందరికీ ప్రతిసారి నాన్నగారి సబ్జెక్ట్ వినిపించేదాన్ని.
హ్మ్.
మేమెక్కడికైనా బయటికెళ్తా ఉంటే కార్‌లో చదివేదాన్ననమాట.
హ్మ్. హ్మ్.
అట్లా వీళ్ళందరూ నాన్నగారికి కనెక్ట్ అయ్యిండ్రు. అసలు వాళ్ళకి నాన్నగారు ఎవరో తెలీదు.
హ్మ్.
ఏం తెలీదు.
తెలీదమ్మా.
హ్మ్.
నాకు ఫస్ట్ నాన్నగారు పరిచయం అయింది సాంబశివ గారు ఉన్నారు కదమ్మా, జిఎస్ రావు గారు.
జిఎస్ రావు గారా? హ్మ్.
మాకు ఉమెన్ అండ్ ఎంటర్‌ప్రెన్యూర్స్ కంటే అక్కడ మినీ మీటింగ్ అయిందమ్మా. అయితే ఎంచి నేను ఆ మీటింగ్‌కి అటెండ్ అయ్యాను.
హ్మ్.
నాది అటెండ్ అయినాక చూసి కూర్చున్నాను. అప్పుడు జిఎస్ రావు గారు ఏంటంటే, అమ్మ ఇలాగ ఆశ్రమం ఉంది వచ్చారనమాట. ఏం చేస్తున్నారు ఏంటి అని అంటే, ఇలా సార్ యూనిట్ అంటే ఆశ్రమం ముందు వస్తారమ్మా అన్నారు అంతే. ఆ రోజు వచ్చాను నేను. వచ్చి ఇంకా ఉండిపోయాను చాలాసేపు.
అసలు నిజానికి వాళ్ళ మిసెస్ ఉన్నారు గదా!
మళ్ళీ వచ్చాను. మళ్ళీ ఇది ఆ!
అయితే తను అంతకుముందు మా మా వియ్యంకురాలికి వీళ్ళు ఫ్రెండ్స్ కజిన్స్ అవుతారు.
హుహు.
ఆవిడ కజిన్ అనమాట.
అవునా? ఓకే.
అయితే వాళ్ళ ఇంటికెళ్లారు. వైజాగ్ మేము ఒకసారి వచ్చాము.
ఆ!
అప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళి చెప్పారంట నాన్నగారి గురించి ఇదంతా.
అవును. అవునమ్మా.
చెప్తే అప్పుడు ఆమెకి ఎవరి నమ్మకాలు వాళ్ళవి అనుకుందంట.
ఆ!
రాలేదు.
రాలేదు ఫస్టా?
<chuckles> తర్వాత వాళ్ళ సాంబశివరావు గారి బావమరిది వాళ్ళ కూతురిది ఇక్కడ వాళ్ళ నీస్‌ది ఇక్కడ ఎంగేజ్‌మెంట్ అయితే అప్పుడొచ్చారంట.
ఎంగేజ్‌మెంట్ ఓకే. ఆహా!
అప్పుడే ఏంటి ఇక్కడ ఏదో డిఫరెంట్‌గుంది అని చెప్పేసి అట్లా కనెక్ట్ అయ్యారు వాళ్ళు.
హ్మ్.
అందుకని ప్రతి ఈవెంట్‌కొస్తారు.
ఇదిగోండి.
ఇప్పుడు బాధపడతారు ఏంటంటే అదే ఇంకా ఇందులో నాన్నగారు ధ్యానంలో ఉన్నప్పటి వెంట్రుక ఉంటదమ్మా.
మీరు లక్కీ. ఇది ఇచ్చారు.
ఇది అమ్మగారి దగ్గరుంటుంది.
ఇది ఆ రోజు నుంచి కూడా నేను ఇంక చేతికే ఉంచను.
ఆ!
ఇది మూఢనమ్మకాలు ఇది అది కాదమ్మా. అది కనెక్షన్ అంతే.
నేనైతే అసలు అలాంటివి నమ్మనే నమ్మను. అట్లాంటిది నాన్నగారు తప్ప ఇంకా
మీరు ఊదెత్తడం నేను నిజంగా నాది ఎలా ఆలోచన ఎలా ఉంటదంటే అమ్మ, ఫస్ట్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇంతకుముందు నాకు మెచ్యూరిటీ లేనప్పుడు ఓ పేద పుణ్యం వస్తదని నేను చేసేదాన్ని. ఇప్పుడు ఎవరికైనా భోజనం పేదవాళ్ళకి యాచకులు ఉంటారు కదా! కానీ తర్వాత నా ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళకి ఆకలి తీరాలనే పెడతాను. రెండు ఒకటే. బట్ కానీ ఇంటెన్షన్ మెయిన్. వాళ్ళకి ఆకలి తీరటానికే పెట్టాను.
ఆ!
ఇప్పుడు శివుడు నాకు పుణ్యం రావాలి, ఇదొచ్చేయాలి, అదొచ్చేయాలని పూజలు కాదు.
ఏదైనా ఎక్స్‌పెక్టేషన్‌తో గాకుండా ఎదుటి వాళ్ళ కష్టానికి చలించిపోయి చేయడమే కరెక్ట్.
శివుడికి అదమ్మా. శివుడికి అభిషేకం ప్రియుడు. వాటర్. అందుకనే తప్ప అది పోస్తే నాకు ఇది కావాలి, అది కావాలని కోరుకోను.
హ్మ్.
ఒకటే నేర్చుకున్నానమ్మా. Accept all, don't expect anyone, anything. ఏదొచ్చినా మనం స్వీకరిస్తూ ముందుకెళ్ళడం తప్ప నాకెందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా జరగలేదు, లేదు. ఏదొచ్చినా యాక్సెప్ట్ చేసేయడమే. చేసుకొని ఇంకా మనం ముందుకెళ్ళడం అంతే.
అదే. అయితే జిఎస్ రావు గారి వైఫ్ తర్వాత ఇప్పుడు బాధపడుతున్నారు. అయ్యో! నేను ఆయన్ని చూడలేకపోయాను. మీరందరూ అదృష్టవంతులంటారు.
మీరు నిజంగా అదృష్టవంతులమ్మ. చాలా చాలా అదృష్టవంతులు.
అంటే నిజానికి నేను నాన్నగారు మేము హైదరాబాద్‌లో క్లాసెస్ ఎవ్రీ 3 మంత్స్‌కి ఉండేది. మా అదృష్టం అది.
అదృష్టం అది చాలా.
ఒక 100 క్లాసులు నేను అటెండ్ చేశాను. ఎవ్రీ టైమ్.
100 క్లాసెస్.
ప్రతి విజిట్‌లో నేను క్లాస్ అటెండ్ చేసేదాన్ని.
బాబోయ్!
నాకెన్ని వీలైతే అన్ని చేసేదాన్ని.
హ్మ్.
మార్నింగ్ ఈ 6 డేస్ క్లాస్, నెక్స్ట్ 6 డేస్ క్లాస్‌కి అనుభూతి వేరు.
హ్మ్. హ్మ్.
నేను ఢిల్లీలో ఒక క్లాస్ ఆర్గనైజ్ చేసాం మేము.
హ్మ్.
అయితే దాంట్లో మార్నింగ్, ఈవినింగ్ గూడా అటెండ్ అయ్యాను నేను.
హ్మ్.
మార్నింగ్ క్లాస్ అనుభూతి వేరు. ఈవినింగ్ క్లాస్ అనుభూతి వేరు.
హ్మ్.
సబ్జెక్ట్ కూడా మారుతది. అంటే ఎదుటి వ్యక్తుల్ని బట్టి సబ్జెక్ట్ మారేది.
హ్మ్. హ్మ్.
అది అంటే మావారనేవారు, "నీకేంటి ఇన్ని క్లాసులు ఎందుకు అటెండ్ అవుతావు?
హ్మ్.
ఏంటసలు ఇన్ని ఇన్ని సార్లు ఎందుకెళ్తున్నావని?"
హ్మ్.
నా తోటి కోడలు ఒక సమాధానం చెప్పింది. తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎంత చూసినా తనివి తీరదు.
హ్మ్.
నాన్నగారి క్లాస్ కూడా అంతే.
వావ్!
ప్రతిసారి ఒక కొత్త అనుభూతి అన్నమాట.
హ్మ్.
అంటే 20 ఏళ్ల కిందే అలాగుంటే, ఇప్పుడు ఆయన తపశ్శక్తి ఎంత పెరిగింది? ఇంకెంత ఎక్కువుంటుంది.
మాకు అదృష్ట భాగ్యం లేదు.
<chuckles> అంటే మీరు సరే ఎప్పుడో ఒకసారి కనెక్ట్ కాగలిగాం గదా!
కానీ ఇప్పటికైనా వచ్చాం, అదే భాగ్యం.
అది. ఆ! <chuckles> అదే.
మహద్భాగ్యంగా భావిస్తున్నాం మేము.
కానీ ఇప్పటికీ పాత వాళ్ళందరికీ అంటే ఇన్ని గుళ్ళు ఇవున్నా గూడా ఆయన ప్రెజెన్స్‌లో ఆయనని టచ్ చేసినప్పుడు ఏదైతే ఫీలింగుందో ఇంకా అదే కావాలి కావాలి అనిపిస్తది.
హ్మ్.
సరే ఇప్పుడు అందుకే మనం ఏదో మిస్ అవ్వద్దు అంటే నాన్నగారు అమ్మవారిని పెట్టింది కూడా అందుకే.
జనం
వారి తపశ్శక్తి అంతా దారబోసి అమ్మవారిని టచ్ చేస్తే వారిని టచ్ చేసిన అనుభూతొస్తుంది అని.
ఒక విషయం. మనం బీచ్‌కెళ్తే ఎంతసేపు కూర్చోగలం? ఒక గంట మహా అయితే. 1 ½ hour, 2 hours. పార్క్‌కెళ్తే అరగంట, గంట. ఉండగలమా ఇంకా అంతసేపు మించి? ఇంకో మహా అయితే ఇంకో 2, 3 అవర్స్.
ఆ!
24 అవర్స్ కూర్చున్నా ఏమీ ఉండదు. అంటే <smacks lips> అసలు బోర్ ఫీల్ కాదు గదా! చాలా ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తుంటాం.
అంటే నిజానికి టైం ఆగిపోతది నాన్నగారితో.
అది తెలీదసలు. తెలీదు.
మనం ఎక్కడికైనా ఆయనతో పాటు జర్నీ చేస్తే కూడా ఒక 5 నిమిషాల్లాగా అనిపిస్తది. 5 గంటలు ట్రావెల్ చేస్తే.
అంతే.
అది అంటే మేము క్లాసెస్ అప్పుడు మేము ఎక్స్‌పీరియన్స్ అయ్యేవాళ్ళం.
ఇక్కడ కాదు ఆకలి. హ్మ్.
ఇంకొకటేంటంటే మేము ఒక క్లాస్‌లో 7 ఇయర్స్ కిడ్స్ వచ్చారు.
హ్మ్.
70 ఇయర్స్ వాళ్ళు గూడా వచ్చారు. ఒకటే క్లాస్‌లో.
హ్మ్. హ్మ్.
అసలు 7 ఏళ్ల పిల్లలు ఎప్పుడైనా 2.5 గంటల క్లాస్‌లో కదలకుండా కూర్చోవడం చూసామా?
కష్టం. లేదమ్మా.
అందరూ అంటే మా ఎవరు ఆడపడుచు కొడుకు వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు మా కాలనీ పిల్లలే.
హ్మ్. హ్మ్.
7 ఇయర్స్ పిల్లలొచ్చి క్లాస్‌లో కూర్చునేవాళ్ళు.
హ్మ్.
ఇంకా నాన్నగారేసే జోకులకు వీళ్ళకేంటో అర్థమైనట్టు హాయిగా నవ్వుకునేవాళ్ళు. <laughs> ఇంకా class last day early morning ఉంటది దీక్ష.
<chuckles> అవును.
2:30 వరకే మనమెళ్ళాలి. దానికి మదర్స్ ఎక్కడ తీసుకెళ్లారో అని చెప్పి ఆ రాత్రంతా వాళ్ళు మెలుకువతో కూర్చొని ఆ దీక్షకొచ్చారు.
వచ్చేసేవాళ్ళంటున్నారు.
అంటే వాళ్ళకి నిజానికి మరి ఒకటే క్లాస్‌లో 7 ఏళ్ల పిల్లల నుండి 70 ఏళ్ల వరకు ఎట్లాగా నాన్నగారికి కనెక్ట్ అయ్యారో మనకు తెలీదు.
అంతే ఇంకా ఆయనకి కష్టమైన, నష్టమైన 2 ఒకటే. చిన్న, పెద్ద ఏమి ఒకటే ఇంకేం లేదమ్మా స్టేజ్ ఇంక అతనిది.
అదైతే ఎంత పెద్ద విచిత్రం అనిపించింది నాకు. ఎందుకంటే 7 ఇయర్స్ పిల్లలంటే ఒక దగ్గర ఆగకుండా పరిగెత్తుతారు, ఆడుతారు, అట్లా ఎగురుతారు, దూకుతారు గదా!
కూర్చోబెట్టడం చాలా కష్టం.
ఒకే దగ్గర కూర్చొని.
చాలా కష్టం అది కూర్చోబెట్టడం.
హ్మ్.
మిరాకిల్ అమ్మా ఏదో ఉంది. అంటే నమ్మలేని వాళ్ళకి మనం ఏం చెప్పలేము.
అంటే అక్కడ పడుకునే వాళ్ళు ఏదో చేసేవాళ్ళు.
నమ్మమని.
మొత్తానికైతే ఆ హాల్ దాటకుండా అక్కడే కూర్చునేవాళ్ళు.
నాకు ఫస్ట్ టైమ్‌కే వచ్చింది. సెకండ్ టైమ్ మీరు చెప్తే నమ్మరు. నేనిక్కడ రాకపోయినా, ఎక్కడున్నా సరే నాకు తెలుస్తుంది ఆ కనెక్టివిటీ. మీరు 20 ఏళ్ళు అంటున్నారు కనుక మీకు అర్థమవుతదది. నేను చెప్పింది మీకు. నాకు ఈ ఈ సెకండ్ టైమ్ వచ్చినప్పటికి నాకు తెలుస్తుంది ఆ కనెక్షను. అంటే ఎక్కడ నాన్నగారితో మనసుతో నాకు కనెక్ట్ అవుతుంది. నేను అడిగే ప్రతి దీనికి నాకు ఏదో ఒక విధంలోని ఒక మెసేజ్ రూపంలోనో మా నాన్నగారు రాస్తారు కదా! అందులో నా ఆన్సర్ నాకొస్తుంది.
అవును. అది గూడా 6 డేస్ క్లాస్‌లో గూడా ఎవరిని డౌట్స్ అడగొద్దు అనేవాళ్ళు.
హ్మ్.
ఆ 6 రోజుల్లో మీకు సమాధానం దొరుకుతది అని. నిజంగా దొరికేది.
హ్మ్. హ్మ్.
మనం ఏది అనుకుంటే దానికి మళ్ళీ ఆయన దగ్గర నుండి ఆన్సర్ వచ్చేది.
హ్మ్.
అన్నిటికన్నా ముఖ్యం అంటే పవిత్రత. అంటే చాలా మందికి, కొంతమందికి ఆధ్యాత్మికంగా శక్తివంతులు అయ్యుండొచ్చు.
హ్మ్.
వాళ్ళకి కాకపోతే అది ఇంపార్టెంట్ కాదు.
అబ్బా!
నాన్నగారి పవిత్రత ఇంపార్టెంట్. దానికన్నా ముఖ్యం నాన్నగారి తపన, చింతన ఏదైతే ఉందో అందరికి అందించాలన్న తపన.
హ్మ్.
అంటే మన కోసం ఆయన చేసే చింతన, ధ్యానం. అలాగే ఆయన చేసే త్యాగం మన కోసం. తనన్నిటితోని అసలు ఇట్లాంటి వాళ్ళు ఇంక ఉండరు. రేర్. అసలు నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు ఉండుండరు. ఇంత సాధన, ఇంత
లేదండి. అసలు నాకు తెలిసి అంటే నేను చిన్నప్పటి నుంచి డాడీ ఎవరో అప్పుడు ఇంటికి ఒకళ్ళొచ్చారు. తాత వాళ్ళు తీసుకొచ్చారు. దేవానంద స్వామి అని మీరు విన్నారో లేదో నాకు తెలీదు. సో, ఆయన డాడీ అప్పుడు చూసాను అంతే. ఆయన కూడా నార్మల్‌గా ఒక యోగి అనుకోని వచ్చారనమాట. నేను ఇప్పటి వరకు కాదు ఎక్కడ వినలేనిదిది. ఎక్కడ వినలేదు, కనలేదు. నేను పుట్టి నాకు ఊహ తెలిసి నుంచి ఇప్పటి వరకు. నేను తపస్సు చేసి మీకు దారిపోస్తానన్నది నేను వినలేదు వర్డ్. అన్నేళ్ళు కష్టపడి
అది ఇంకొకటి, ఎవరి ముక్తి కోసం వాళ్ళే ప్రయత్నం చేయాలి అంటారు.
హ్మ్.
అది మాత్రం ఎవరు ఇవ్వలేరు అని చెప్పేవాళ్ళు ఇంతకుముందు. ఇక్కడ నాన్నగారి తపశ్శక్తి నిల్వలు ఎంత ఉన్నాయంటే వచ్చి అమ్మవారిని టచ్ చేసిన వాళ్ళకి కూడా మళ్ళీ జన్మ ఉండదు, ముక్తి అని చెప్తున్నారు.
హ్మ్. వస్తుంది. దట్ ఇంకోటమ్మా, నాన్నగారు అనడానికి లేదు.
మళ్ళీ ఆయన మన నుండి డబ్బు ఆశించట్లేదు, ఏది సేవ ఆశించట్లేదు, ఏది ఆశించట్లేదు. ఇక్కడికి రండి, అమ్మవారిని టచ్ చేయండి, నా తపశ్శక్తిని తీసుకొని వెళ్ళండి, మీ జీవితంలో అంటే మీ పనులు సరిగ్గా చేసుకోండి, మీ ధర్మాలను నిర్వర్తించుకోండి అని మాత్రమే చెప్తున్నారు.
అంతే. ఇప్పుడు మనం ఉన్నామమ్మా. మన బిడ్డలకి ఏం చేస్తున్నాం? అన్నీ అందించి వాళ్ళు కష్టపడకుండా ఇద్దామనే మనం చూస్తున్నాం. ఏదైనా ఇప్పుడు ప్రాపర్టీ are ఇది ఏదో ఒకటి. ఎడ్యుకేషన్ వాళ్ళు ఈజీగా తీసుకునేటట్టు ఇవ్వాలని మనం తపన పడుతున్నాం. జనరల్‌గా అందరి పేరెంట్స్. నాన్నగారు ఏం చేస్తున్నారంటే ఆళ్ళ బిడ్డలకి మీరు నాన్నగారు నార్మల్‌గా ధ్యానం చేయాలంటే ఎన్నేళ్ళలోని మీకు ఆ స్టేజ్ వస్తది. మనం ఆళ్ళ బిడ్డలకి అతని బిడ్డలకి కష్టపడకుండా ఆయన ధ్యానం చేసి దారిపోస్తున్నారు.
అదే కదా.
అసలు సిసలైన తండ్రి. ఆ!
ఇప్పుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరిని